Hi friends, welcome back to Niharika videos అండి. నేను మీ ఉమా. అందరూ ఏం చేస్తున్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. సంక్రాంతి వీడియోస్ అన్నీ కూడా ఒక వీడియో కింద అప్లోడ్ చేసేద్దాం అనుకుంటున్నాను, అందుకోసమే స్టార్ట్ చేశానండి. ఇది భోగి రోజు వీడియో అండి. నేను మా ఆయన గారు పాప చేత భోగిదండ వేయిందామని చెప్పేసి భోగి మంట దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మా ఇంటి దగ్గర ఉన్న ఖాళీ స్థలంలో ఏర్పాటు చేశారండి ఇది. పాప నేను మా ఆయన గారు వచ్చి ఇంకా పాప చేత భోగిదండ వేయించేసి దండం పెట్టేసుకోమని చెప్పాను. అక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగామండి. నేహ అయితే సరిగ్గా ఫోటో దిగలేదనమాట, మంచిగా ఒక ఫోటోలు కూడా లేదు, అందుకే చిన్న వీడియో క్లిప్ తీశాను. పాప నేను హాయ్ చెప్పమని అడుగుతున్నాను పాపని, పాప అయితే హాయ్ చెప్పట్లేదు. ఈ వీడియో ఉంది కదా, ఆ చిన్న వీడియో, ఆ చిన్న వీడియోలోదే ఒక క్లిప్ కట్ చేసి పాపది ఫోటో కింద తీసుకున్నాను. ఇంక ఇంట్లో పూజ అంతా అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత నేను పాప ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. మార్టేరు అయ్యప్ప స్వామి గుడి దగ్గర అయితే ఆగామండి. ఆ వాళ్ళైతే గుళ్ళోకి ఏమి వెళ్ళలేదు కదా అని చెప్పేసి మా ఆయన గారికి అయితే డ్యూటీ ఉంది. ఇంకా పాప నేను గుళ్ళోకి వెళ్దామని చెప్పేసి గుళ్ళోకి వెళ్ళి బయటకైతే వచ్చేసాము. మా తమ్ముడు వస్తా అన్నాడు, అందుకోసమే వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఇది ఊళ్ళోకి ఎంటర్ అయిన తర్వాత లైటింగ్ మొత్తము. మాకు సంక్రాంతికి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర అయితే చాలా బాగా జరుగుతుందండి. ఈ మూడు రోజులు కూడాను ఒక్కొక్క ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది, రోజుకొకటి. అలా అమ్మవారి జాతర అయిపోయేంత వరకు జరుగుతుందండి. గుమ్మలో ముగ్గు అయితే వేసేసి ఇంకా సేవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అందరూ వచ్చేస్తారండి సంక్రాంతికి, ఎక్కడెక్కడ నుంచో వస్తూ ఉంటారు వాళ్ళ ఇళ్ళకి. ఇంకా మా ఊళ్ళో అయితే చాలా హడావిడి జరుగుతుందండి ఈ నాలుగు రోజులు కూడా. సేవ తొమ్మిది గంటలకు మొదలెట్టి తెల్లవారే వరకు జరుగుతూనే ఉంటుందండి. ఇలా అందరి ఇళ్ళకి వెళ్ళి ఇలా సేవ చేస్తూ ఉంటారు అమ్మవారికి. మా ఇంటి దగ్గర అయితే ఒక థర్టీ సెకండ్స్ అలా చేశారు. ఈ మూడు రోజులు చుట్టాలతో చాలా బాగుంటుంది ఇల్లు, కలకలలాడిపోతూ ఉంటుంది. భోగి అయిపోయిన తర్వాత ఇంకా తర్వాత రోజు అండి కుంకుమ పూజలు. అమ్మ నేను కుంకుమ పూజల కాడికి అయితే వెళ్ళాము. మా నేహ కాడైతే చాలా చక్కగా కూర్చుని వాటర్ తాగుతుంది అనమాట. చాలా సైలెంట్గా కూర్చుంది. అందరూ ప్లేట్ ఇచ్చారు కదా, నాకు కూడా ప్లేట్ కావాలని ప్లేట్ తీసుకుంది. ఇలాగా వినాయకుడిని అయితే సిద్ధం చేసేసుకున్నాము. పూజకు కావాల్సిన సామాగ్రి అన్నీ కూడా అక్కడే ఇస్తారండి. అక్కడ ఇచ్చిన తర్వాత పూజ చేసుకుని మళ్ళీ అవి అక్కడ పెట్టేసేయాలి. పూజ చేసినందుకు ఏదో ఒక చిన్న గిఫ్ట్ ఇస్తారండి. అక్కడ గాజులు, ఫోటో, కుంకుమ ఇవన్నీ కూడా మనమే తీసుకోవాలి. జాకెట్ ముక్క, పూజకు వాడిన చెంబు, ఏకాత్రి ఇవన్నీ కూడా అక్కడ ఉంచేసేయాలండి నెక్స్ట్ ఇయర్ కోసము. ఈసారి కుంకుమ పూజలు చేసిన వాళ్ళకి కుంకుమ భరణలు అయితే ఇచ్చారండి. కుంకుమ పూజలు అయిన తర్వాత సాయంత్రము ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్ అయితే జరిగిందండి. నెక్స్ట్ డే మంగళవారము ఇది బుర్రకథ కార్యక్రమం ఏర్పాటు చేశారండి. అది కూడా మంచిగా జరిగింది. భోగి రోజున సేవ చేసి మకర సంక్రాంతి రోజున కుంకుమ పూజలు, ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయండి. కనుమ రోజున అమ్మవారిని మళ్ళీ పంపించేస్తారు. కానీ ఈ సంవత్సరం కనుమ మంగళవారం వచ్చింది కదా, అందుకోసం అని చెప్పేసి మంగళవారం పంపలేదండి. బుధవారం జాతర జరుగుతుంది. ఇది బుధవారం రోజు అనమాట. గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ అయితే ఉంది. Two thousand eighteen nineteen batch అనమాట. మా ఫ్రెండ్స్ అందరం ఒకేసారి మీట్ అయ్యాము. చాలా హ్యాపీగా గడిచిపోయింది వాళ్ళంతా మా ఫ్రెండ్స్ తోటి. నేనైతే నేహాని కూడా తీసుకెళ్ళాను. నేహా కూడా మంచిగా ఎంజాయ్ చేసింది. ఇంకా అమ్మవారి జాతర మార్నింగ్ టెన్ కల్లా స్టార్ట్ అయిపోతుందండి. నైట్ ఫోర్ అవుతుంది అమ్మవారి పంపించేసరికి. ఇలా ఇంటింటికి వచ్చి బొక్క చల్లి పాన్ పెంచుకుంటారండి. తర్వాత అమ్మవారి గుడి దగ్గరకు వస్తారు. బాజా భజంత్రులతోటి మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్న వాళ్ళు నిప్పుల గుండం తొక్కడానికి అయితే వస్తారండి. ఎవరిది వాళ్ళే ఏర్పాటు చేసుకుని ఎవరికి వాళ్ళే తొక్కుతారనమాట. ఆ వాళ్ళ ఏదో ప్రోగ్రామ్ జరిగిందండి. ఆ ప్రోగ్రామ్ అయితే నాకు తెలియదు, కానీ సినీ ఇండస్ట్రీలో ఉంటారు కదండి, వాళ్ళు మేకప్స్ వేసుకుని వాళ్ళలాగా వీళ్ళు చేశారనమాట. ఇంకా అమ్మవారికి మేము కూడా దండం పెట్టేసుకుని పానుపు గట్ట వేసేసుకున్నాము. అందరూ పానుపులు వేసుకుని బొక్క ఇచ్చేసారండి. అమ్మవారు ఇంకా వచ్చేసారు ఇక్కడికి. మా ఇంటి దగ్గర జరుగుతుందండి ఇది. జస్ట్ కొంచెం దూరం అంతే, రెండు అడుగులు ఎత్త వచ్చేస్తుంది అన్నట్టు. మా ఇల్లు పక్కనే జరుగుతుంది, అందుకే మాకు అంత హడావిడిగా ఉంటుంది అనమాట. ఇంకా ఇలా మూడు సార్లు తిరుగుతారండి అమ్మవారిని ఎత్తుకుని. తిరిగేసిన తర్వాత ఆ తర్వాత జాతర అయితే స్టార్ట్ చేసేస్తారు. ఇంకా రెండున్నర ఆ టైంకి అమ్మవారిని పంపించేస్తున్నారనమాట. అమ్మవారిని పంపించినప్పుడు మొత్తం బాణసంచతో చాలా బాగా చేస్తారండి. ఎక్కువ బాణసంచతోటి మొత్తం ఇలా ఆకాశంలో పేలుతున్నాయి కదా, మీకు కూడా చూపిస్తున్నాను. Thank you for watching friends. ఇలా మా పోలేరమ్మ తల్లి జాతర అయితే చాలా బాగా జరిగింది. మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము. Thank you for watching. Please like, share, subscribe.